Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, అమరావతి రైతులకు రుణమాఫీ. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో వివరంగా అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే రైతన్నలు ఎదురు చూస్తున్నారో రైతు రుణమాఫీకి సంబంధించి వాటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని వీక్షిస్తున్న వారు, చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోలోని ఇన్ఫర్మేషన్, మన ఛానల్లో పెట్టే కంటెంట్ మీకు అర్థమైనట్లయితే, మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనిపిస్తేనే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా ఇక వివరాలకు ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రైతన్నలకు రాష్ట్ర సర్కారు గొప్ప శుభవార్త అయితే ప్రకటించడం అయితే జరిగింది. మంత్రి నారాయణ గారు చెప్పినట్టు అమరావతి నిర్మాణానికి అక్కడి రైతులు ఎవరైతే పంటను భూములను ఇచ్చారో వారికి రుణమాఫీ ఏదైతే ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉన్నాయో వాటిని తక్షణమే రుణమాఫీ చేసేందుకు మాఫీ చేసేందుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఫైల్పై సంతకం పెట్టడం అయితే జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని ఎవరైతే రైతులు ఉన్నారో ఒకటి లక్ష నుంచి యాభై లక్ష ఒక లక్ష యాభై వేల వరకు అందరికి కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే, అంటే ఒకటే విడత కింద డబ్బులు అనేవి రుణమాఫీ చేసేందుకు సర్కార్ అయితే కసరత్తులు అయితే చేయడం అయితే జరిగింది. అమరావతి రాజధాని నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కోట్లను వెచ్చించడం అయితే జరిగింది. త్వరలోనే వీటి అమరావతి అభివృద్ధికి రాష్ట్ర సర్కారు కీలకమైన ప్రణాళికతో సిద్ధంగా ఉంది, ముందుకు వెళ్ళడం అయితే జరిగింది. ఎవరైతే భూములు ఉన్నాయో వారికి లక్ష యాభై వేల వరకు రుణమాఫీ చేసేందుకు సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇటువంటి తాజా అప్డేట్ కోసం మన ఛానల్ని ఇప్పుడే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you, thank you all.